తూర్పుగోదావరి జిల్లాలో అన్నా క్యాంటీన్ల పునర్ వ్యవస్థీకరణ కోసం పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె. మాధవీలత సూచనలు చేశారు. కలెక్టర్ కార్యాలయం ఛాంబర్ నుంచి మునిసిపల్ కమిషనర్ లత జూమ్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత సమీక్ష నిర్వహిస్తూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మునిసిపల్ కార్పొరేషన్, పురపాలక సంఘాల ఆధ్వర్యంలో గతంలో నిర్వహించిన అన్నా క్యాంటీన్లను తిరిగి పునర్వ్యవస్థీకరణ కోసం అవసరమైన చర్యలు, మౌలిక వసతులు కల్పించడంలో ప్రత్యేక దృష్టి సారించాల్సి ఉందన్నారు. ఈ మేరకు క్షేత్రస్థాయిలో ఆయా అన్నా క్యాంటీన్ల యథార్థ స్థితి, అందుకు అనుగుణంగా చేపట్టవలసిన పనులపై నివేదిక రాష్ట్ర మున్సిపల్ పరిపాలనా శాఖ అందజేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్లు వివరాలు తెలియజేస్తూ, రాజమహేంద్రవరంలో మూడు, నిడదవోలు, కొవ్వూరులలో ఒక్కొక్కటి చొప్పున అన్నా క్యాంటీన్లను గతంలో నిర్వహించినట్లు తెలిపారు.
టోటల్ అన్న క్యాంటీన్స్ ఉన్నాయి ma'am. We have not used for any of the సచివాలయమ్స్ or anything, ma'am. So everything మనకి త్రీ సచ్ త్రీ అన్న క్యాంటీన్స్ కూడా మనకి ఇప్పుడు కంప్లీట్ not usable position లో లేవు ma'am, but immediately we can revive them. Revive చేసేసి మనం రీస్టార్ట్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఎర్లియర్ ఆల్సో త్రీ ఉన్నాయి. Three also not use for any other buildings, అంతేనా?
Yes ma'am, yes, you are right.
Okay okay so ఆ ఎస్టిమేషన్స్ అక్కడికి పంపించమన్నారా, మనల్ని చేసేయమని చెప్పారా?
ఫస్ట్ మనకి ఎస్టిమేషన్ సిడిఎంఏ ఆఫీస్ పంపించమని చెప్పారు మ్యామ్.
మ్మ్.
ఎస్టిమేషన్ టోటల్ గా రివైవ్ అవ్వడానికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పి.
పంపించారు.
We have sent.
అంటే బయట అది మొత్తం టైపో డిజైన్ కి మొత్తం అవన్నీ కూడా చెక్ పంపించారా? లాస్ట్ టైం గుర్తు ఉందా? It was like panel boards అవన్నీ పెట్టారు కదా.
మ్యామ్, అంటే లాస్ట్ టైం ఏవైతే డిజైన్ ఉందో మ్యామ్, టైపో డిజైన్, ఆ టైపో డిజైన్ ప్రకారం రీస్టోర్ చేయడానికి ఎంత ఎస్టిమేషన్.
Hmm.